ఏం మాట్లాడుకుంటున్నావు చింతల్లి? ఓ చింతల్లి, ఇటు చూడు. ఓ, ఏంటి అమ్మ అవన్నీ?
అన్నీ.
అవన్నీ నీ బొమ్మలా? అవునా? ఏం బొమ్మలు ఉన్నాయే? భలే ఉన్నాయే నీ బొమ్మలు. యానిమల్స్ కూడా ఉన్నాయా? యానిమల్స్ ఉన్నాయి, లెటర్స్ ఉన్నాయి, బాల్స్ ఉన్నాయి, రింగ్ ఉంది. అబ్బా భలే ఉన్నాయే. నీ చేతిలో ఉన్నది ఏ కలరు బాలు? ఏ colour?
Orange.
Orange, very good.
గిట్టీను.
అది గ్రీనా? వావ్, నీకు అన్నీ తెలుసు కదూ.
ఇది టు అనేది.
తుత్తు తుత్తు అనేదా? బాగుందే తల్లి, ఆటలు భలే ఉన్నాయా నీ ఆటలు.
టు టు టు.
తుత్తు తుత్తు అంటుందా?
ఇది ఆరెంజ్.
ఆరెంజా?
ఇవన్నీ మొత్తం ఆరెంజ్.
ఆ రెండు ఆరెంజా? ఓకే, భలే ఉన్నాయే. నువ్వు అక్కడే ఆడుకుంటున్నావా? నేను వద్దా మరి?
వాడుతున్నది చాలా చేసిద్దా.
నేను స్నానం చేసాక ఆడుకోవాలా? బాయ్.
బాయ్.